హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
సంక్రాంతి వచ్చేసింది. పదన్నయ్య, ఈరోజు తొందరగా స్నానం చేసేయాలి.
ఓయ్ చిట్టి, నీ హడాడేంటి?
ఈరోజు చాలా పనులు ఉన్నాయి, మర్చిపోయావా అన్నయ్య?
అవునా, ఏం పనులు?
త్వరగా లేచి తల స్నానం చేసి కొత్త బట్టలు వేసుకోవాలి.
ఓకే, తర్వాత?
ఇంటి ముందు ముగ్గులేసి గొబ్బెమ్మలు పెట్టాలి.
పూలు కూడా అలంకరించాలి.
ఇంకా
హరిలో రంగహరి, హరిలో రంగహరి.
<laughs> ఏంటన్నయ్య అది?
ఈరోజు హరిదాస్ ఇట్లా అనుకుంటా వస్తారు చిట్టి మన ఇంటికి.
ఓ అవునా?
హరిదాసుకి బియ్యం లేదా బట్టలు దానం చేస్తాము చిట్టి.
ఓహో, అలా చేస్తారా?
ఈరోజు ప్రసాదం ఏంటి చిట్టి?
నేను చెప్తాగా, ఆగు. చక్కెర పొంగలన్నాయి.
అయితే ఈరోజు సూర్యుడికి చక్కెర పొంగలి ప్రసాదం పెడతామన్నమాట.
అసలు ఎందుకు ఈ పండగకి సూర్యుడికి పూజ చేస్తామన్నాయి?
ఎందుకంటే సూర్యుడు మకర రాశిలో వచ్చే రోజు కాబట్టి ఆ రోజు సూర్యుడికి నమస్కారం చేసి ప్రసాదం పెట్టడం మంచిది.
ఓహో, సంక్రాంతికి బొమ్మల కొలువు కూడా పెడుతూ ఉంటారు.
ఇలా బొమ్మల కొలువు చాలా మంది ఇళ్లల్లో అలంకరించడం జరుగుతుంది.
సాయంత్రంకి ముత్తైదుని పిలిచి తాంబూలాలు ఇస్తారు. చాలా బాగుంటుంది తెలుసా అన్నయ్య?
అవునా చిట్టి? అలాగే ఈరోజు నువ్వులు దానం చేయడం వల్ల చాలా మంచిదని నమ్ముతారు. అసలు విషయం మర్చిపోయావు చిట్టి.
గుర్తుందన్నయ్య, అక్కడికే వస్తున్నా. అందరూ కలిసి గాలిపటాలు ఎగిరేస్తారు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి గాలిపటాలు ఎగిరేసే అప్పుడు.
నిజమే చిట్టి, మాంజా దారం వల్ల చాలా మంది ప్రమాదంలో పడే అవకాశం ఉంది కాబట్టి
జాగ్రత్తగా ఎగిరేయండి. సర్లే అన్నయ్య, పదల్లా.
ఎక్కడికమ్మా?
నాన్నతో కలిసి గాలిపటాలు ఎగిరేద్దాం.
ఆగు చిట్టి, అందరికీ చెప్పవా?
అయ్యో మర్చిపోయా అన్నయ్య. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
Thank you. మా ఛానల్ పేరు
Smiles of Srihaan and Sahasra.
Like, share, subscribe చేసుకోండి.